సార్, నా పేరు అలీ సార్. నేను ఫోర్ డేస్ సిక్స్టీన్త్ రోజు లాస్ట్ ఫ్రైడే రోజు మా వైఫ్కి severe back pain, heavy back pain ఉంటే నేను ఫస్ట్ లోకల్ చూపించిన తర్వాత వాళ్ళు కూడా ఇంకా తగ్గకుంటే అక్కడ కూడా చూపిస్తే నేను యశోద హాస్పిటల్ హైటెక్ సిటీకి వెళ్ళి అడ్మిట్ ఎమర్జెన్సీకి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్లు కన్సర్న్ అయిన తర్వాత వాళ్ళు కూడా చెక్ చేసిన తర్వాతనే ఇది ఖచ్చితంగా అడ్మిట్ చేయాల్సిన కేసే, అడ్మిట్ చేస్తేనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామని చెప్తేనే సరే సార్ మీరు యాజ్ అ డాక్టర్గా చెప్పినట్లే మనం ఫాలో కావాలని చెప్పి ఓకే అని చెప్పి నేను అడ్మిట్ చేశాను సార్. ఆయన వాళ్ళ మళ్ళీ వాళ్ళు వాళ్ళ ప్రాసెస్ స్టార్ట్ చేశారు, అడ్మిట్ చేసుకున్నారు. తర్వాత నేను అదే చెప్పాను, నేను నా దగ్గర ఇన్సూరెన్స్ ఉంది, ఇన్సూరెన్స్ సార్ నేను ఇన్సూరెన్స్ ఉందని అక్కడికి వెళ్ళాను సార్.
ఆ ధైర్యంతో మీరు
ఎందుకంటే నేను కష్టపడి సంవత్సరం మొత్తంలో కష్టపడి ఏదో అప్పు సొప్పు చేసుకుని నేను ఇన్సూరెన్స్ కట్టుకుంటే, ఎందుకంటే ఇలాంటి ఆపద సమయాల్లో మనకు ఉపయోగపడుతుందని ఇన్సూరెన్స్ కట్టుకున్నాను సార్. నాకు కరెక్ట్ టైంలో వీళ్ళు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయట్లేదు. సో అక్కడికి వెళ్ళాను, డాక్టర్ల సజెషన్ ప్రకారం నేను ఫాలో అయిన తర్వాత వాళ్ళు అడ్మిట్ అంటే ఎమర్జెన్సీకి వెళ్ళిన తర్వాత సివియర్ బ్యాక్ పెయిన్ ఉంది, అసలు తగ్గట్లేదు అంటే అది ఓపీలో ట్రీట్మెంట్ కాదు సార్, అది అడ్మిట్ చేసిన అవుతుంది అంటే నేను అడ్మిట్ చేశాను. అడ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. వన్ డే టూ డేస్ తర్వాత క్లెయిమ్ పెట్టారు, క్లెయిమ్ రిజెక్ట్ చేశారు. మళ్ళీ సెకండ్ టైం పెట్టారు. డాక్యుమెంట్స్ వాళ్ళకి సంబంధించిన ప్రతిదీ డాక్యుమెంట్స్ డాక్టర్తో లెటర్ హెడ్తో సహా డాక్టర్ వీళ్ళు ఏమేమి ట్రీట్మెంట్ చేశారు ప్రతిదీ వాళ్ళు అక్కడ లెటర్ల రూపంలో కానీ వాళ్ళ రిపోర్ట్స్ అన్నీ పెట్టారు. అయినా సెకండ్ టైం థర్డ్ టైం కూడా రిజెక్ట్ చేశారు వీళ్ళు. సో ఎందుకు రిజెక్ట్ చేస్తారని నేను ఇక్కడ వచ్చి మొన్న త్రీ డేస్ బ్యాక్ వచ్చి నేను టూ ఓ క్లాక్ నుంచి మధ్యాహ్నం తినకుండా ఇక్కడే కూర్చుంటే సెవెన్ థర్టీ వరకు వీళ్ళు నన్ను ఆపి సెవెన్ థర్టీ తర్వాత ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఏమి ఇస్తాం మేము ఈ ఈ ట్రీట్మెంట్కి, అంతకన్నా ఎక్కువ ఇవ్వమని చెప్పి చెప్పారు. ఫస్ట్ త్రీ టైమ్స్ రిజెక్ట్ చేశారు మొత్తానికి. ఈ కేసు అడ్మిట్ కేసే కాదు, అనేబుల్ టు అడ్మిట్ అని ఒక మెసేజ్ వస్తుంది, అంతకన్నా ఎక్కలేదు.
అంటే మీరు ఈ ప్రీమియం తీసుకునే సమయంలో ఏదైతే మీరు star health insurance బాగుంటుందని చెప్పేసి ఇక్కడికి వచ్చి మాట్లాడే క్రమంలో ఎప్పుడైనా చెప్పిరా ఇటువంటి సమస్యలకు మేము ఇవ్వలేం ప్రీమియం అని చెప్పేసి, బ్యాక్ పెయిన్ కి వెన్నుపూస నొప్పులకి ఏమి ఇవ్వలేము ఏమైనా చెప్పిరా? అట్లాంటి ఏమైనా ఇన్స్ట్రక్షన్ చెప్పిరా మీరు?
అలా ఏం చెప్పలేదు సార్. ఏమన్నా మీరు అడ్మిట్ అయిన తర్వాత అడ్మిట్ కేసుకి ఖచ్చితంగా మేము క్లెయిమ్ ఇస్తామని చెప్తారు వీళ్ళు. సో అడ్మిట్ కేసే కదా సార్ అది. అడ్మిట్ నేను నేను అడ్మిట్ చేయలేదు, కావాలని వెళ్ళి మీరే అడ్మిట్ చేయమని చెప్పి నేను డబ్బులు నేను క్లెయిమ్ చేసి నేను ఇంటికి తీసుకోవట్లేదు. నేను హాస్పిటల్కే మాట్లాడి కన్సర్న్ డాక్టర్లతో మాట్లాడాను. మీ డౌట్ ఉంటే మీరు మీ డాక్టర్లు వాళ్ళ డాక్టర్లతో మాట్లాడమని చెప్పాను. వాళ్ళ డాక్టర్లు వీళ్ళతో మాట్లాడమని చెప్తే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని ఏం మాట్లాడుకున్నో తెలియదు కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు స్టార్ తరపు నుంచి ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఇస్తున్న ఇస్తున్నారు, మిగతా డబ్బులు మీరు కట్టమని చెప్తున్నారు. అక్కడ నుంచి ప్రెజర్ వస్తుంది నాకు.
హాస్పిటల్
నాకు ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు సార్, వాళ్ళు ఎక్కడో ఉన్నారు, మా వైఫ్ అక్కడ బాధపడుతున్నారు. ఆల్రెడీ డిశ్చార్జ్ ఇచ్చి మూడు రెండు మూడు రోజులు అవుతుంది కానీ అక్కడ డబ్బులు రాలేదని చెప్పి అక్కడ వాళ్ళు ఆపుకున్నారు పేషెంట్.
డిశ్చార్జ్ డిశ్చార్జ్ చేయట్లేదు.
డిశ్చార్జ్ అంటే డిశ్చార్జ్ సమ్మరీలో డిశ్చార్జ్ అని ఇచ్చారు, ఫైనల్ బిల్ అని డిశ్చార్జ్ అయిపోయింది. కానీ ట్రీట్మెంట్ ఇప్పుడు మూడు రోజుల నుంచి ఏం ట్రీట్మెంట్ జరగట్లేదు. అయినా వాళ్ళు డబ్బులు రా రావాలి రాలేదని చెప్పి అక్కడ హోల్డ్లో పెట్టారు, ఇరు అంటే ఆపుకున్నారు పేషెంట్ని. నేను నా మూడు రోజుల నుంచి ఇక్కడ నేను డే అండ్ నైట్ ఇక్కడే ఉన్నాను. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ ఓపీ ఇది ఒక్కటే చెప్తున్నారు సార్, అనేబుల్ టు క్లెయిమ్ ప్లే అదే చెప్తున్నారు. దాన్ని బట్టి నేను మాట్లాడాను. వచ్చి మాట్లాడితే మొన్న సెవెన్ థర్టీ వరకు ఉంటే ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఇచ్చారు. నేను నేను ఫుల్ క్లెయిమ్ కావాలని చెప్పి అక్కడే కూర్చున్నాను లోపల ఆఫీస్లో. నేను ఇక్కడ నుంచి కదలను, నాకు ఫుల్ క్లెయిమ్ ఉంటే నేను ఇక్కడ నుంచి కలు కదులుతానని చెప్తే వాళ్ళు seven thirty eight eight thirty వరకు ఉండి వాళ్ళ సెక్యూరిటీ లోపల, నేను లోపల కూర్చుంటే కదలట్లేదంటే నన్ను సెటర్ వేసేసారు లోపల. సెటర్ వేసి లోపల కూర్చోబెట్టారు నన్ను లెవెన్ ఓ క్లాక్ వరకు. నేను వాళ్ళ సెక్యూరిటీ ఉన్నారు, వా- వాళ్ళు సెటర్ వేసేసి లోపల కూర్చున్నాం లెవెన్ థర్టీ లెవెన్ వరకు. మళ్ళీ పోలీ డయల్ హండ్రెడ్ వీళ్ళే ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు అనుకుంటాను. వచ్చి సెటర్ లేపి బయటికి నన్ను వచ్చి ఇదేం న్యూసెన్స్ చేస్తున్నావమ్మా, ఉంటే పొద్దున్న వచ్చి మాట్లాడుకో నువ్వు, ఆ, ఇలా న్యూసెన్స్ చేయ నేను సార్ నేను న్యూసెన్స్ చేయట్లేదు, ఎవరిని పల్లెత్తి మాట అనట్లేదు, నేను వచ్చి పొద్దున్న నుంచి ఒక చైర్లో కూర్చొని కదలకుండా నాకు క్లెయిమ్ కావాలని చెప్పి నేను నా నా బాధ నేను చెప్పుకున్నాను అంతే, వీళ్ళు వినట్లేదు నా బాధని అని చెప్తే ఆ, ఏమున్నా పొద్దున్న మాట్లాడుకుని డ్యూటీ అదే పెట్రోలింగ్ పెట్రోలింగ్ వాళ్ళు వచ్చి నన్ను పంపించేశారు. మళ్ళీ next day morning ten o'clock వచ్చాను. టెన్ ఓ క్లాక్ వస్తే అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. నేను ఎంతమందికో నా దగ్గర వీడియోస్ అన్నీ ఉన్నాయి, ఆ దాన్ని బట్టి నేను ఎంతమందికో చెప్పాను. వచ్చింది నేను వచ్చినా కూర్చున్నా మధ్యాహ్నం వరకు ఏం వీళ్ళు రెస్పాన్స్ లేదు త్రీ ఓ క్లాక్ వరకు. దాని తర్వాత కూడా నేను వెళ్ళి గట్టిగా అడిగితే మాత్రం ఇక్కడ రికార్డింగ్ చేయొద్దు వీడియోస్, నన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేసేటట్లు చేశారు. దొబ్బారు, బయటికి వెళ్ళిపో, ఏ రికార్డింగ్ చేయకు, నువ్వు కావాలంటే నీకు కేసు పెట్టుకో, కన్జ్యూమర్ కోర్టుకి వెళ్ళి, కానీ ఇంతకన్నా మేము ఏం చేయలేమని చెప్పి తెగేసి చెప్తున్నారు సార్. నాకు న్యాయం కావాలి సార్. నా దగ్గర డబ్బులు ఉంటే అసలు నేను రి- డబ్బులు కట్టుకుని నేను నేను ఎందుకు ఉంటే ఎప్పుడూ తీసుకుని వచ్చేవాడిని కదా. నా దగ్గర డబ్బులు లేవని నాలుగు రోజుల నుంచి ఇక వీళ్ళ ఆఫీస్కి వచ్చి కాళ్ళ వెళ్ళబడినా వీళ్ళు అసలు పట్టించుకోవట్లేదు సార్ నన్ను. సో నాకు నా నేను నాలుగు సార్ నేను five lakhs coverage policy sir.
ఎంత ఎన్ని సంవత్సరాల నుంచి కడతా ఉన్నారు ప్రీమియం మొత్తం? ఎంత కట్టారు ప్రీమియం మొత్తం?
నేను head of the policy holder, మా వైఫ్ నామినీ. నామినీ అందులో క్లియర్గా ఉంది సార్, నామినీ కూడా హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్ అని. సో నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. సో మా ఫ్యామిలీకి మట్టుకు ప్లాన్ ఫైవ్ ల్యాక్స్ కవరేజ్ ఉంది. Month yearly twenty two twenty three thousand అట్లా కడతాను నేను ఇయర్లీ. ఫోర్ ఇయర్స్ నుంచి కడుతున్నాను సార్. సో నాకు ఆ, దయచేసి అందరూ కా న్యాయం చేయాలని కోరుకుంటున్నాను అంతే.
అంటే మేము ఇవ్వలేము, ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఇవ్వగలం, కావాలంటే మీరు కంప్లైంట్ చేసుకోండి అని చెప్పి చెప్తా ఉన్నారు అని చెప్తారు.
ఎందుకంటే అవును సార్ చెప్పారు
మరి ఏంది పరిస్థితి? ఇవ్వకపోతే నెక్స్ట్ ఏంది, మరి ఏం చేయబోతున్నారు?
సార్? నీ ఇవ్వకుంటే మాత్రం నేను ఇక్కడ నుంచి కదలలేదు. నేను ఇచ్చే వరకు నేను ఎన్ని రోజులైనా సరే నాకు అక్కడ హాస్పిటల్ నుంచి కూడా చాలా ప్రెషర్ అవుతుంది, బిల్లు పెరుగుతుంది, వచ్చి ఏదో ఒకటి వచ్చి సెటిల్మెంట్ చేసుకుని మిగతా డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళిపోండి. స్టార్ వాళ్ళు మాట్లాడ మాట్లాడితే వాళ్ళు ఇవ్వమని చెప్తున్నారు, మీరే ఇవ్వాలి ఖచ్చితంగానే, వాళ్ళు అక్కడ ఇబ్బంది పెడుతున్నాను. ఆ, ఇక్కడేమో వీళ్ళు ఇవ్వ ఇవ్వము ఫార్టీ ఫైవ్ థౌసండ్ కానీ ఎక్కువ ఇవ్వమని చెప్పి వీళ్ళు తెగేసి చెప్తున్నారు. నేను నా రోజుల నుంచి డైలీ వస్తున్నాను ఇక్కడికి. సో నాకు ఆ, ఇవ్వ- ఇప్పుడు ఇన్ పేషెంట్ అవుట్ పేషెంట్ నాకెట్లా తెలుస్తుంది sir? In patient treatment, out patient, O P treatment నాకు ఎట్లా తెలుస్తుంది? నేను ఒక పేషెంట్ బాధితుడిగా వెళ్ళాను, వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఉన్న డాక్టర్లు అడ్మిట్ అయితేనే ట్రీట్మెంట్ అయితేనే చెప్పారు. చెప్తేనే కదండి అడ్మిట్ చేసింది.
అంటే వీళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునే సమయంలో ప్రీమియం కట్టే టైంలో చెప్పాలి కదా, ఇన్స్ట్రక్షన్స్ ఉంటే ఇన్ పేషెంట్ అవుట్ పేషెంట్ అని, లేకపోతే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మేము క్లెయిమ్ చేయలేమని చెప్పి ఎటువంటి చెప్పే పరిస్థితి లేదు
ఏం సార్ ఓన్ తీసుకునేటప్పుడు అంటే అసలు ప్రతిదీ క్లెయిమ్ అయిపోతుంది మీకు, మీరు వెళ్ళిపోండి చాలు, ఏమున్నా సరే మేము చూసుకున్నామని చెప్పేవాళ్ళు.
అని చెప్పి
ఇప్పుడు నాకు కరెక్ట్ టైంలో ఎప్పుడైతే పాలసీ అవసరం పడిందో అప్పుడే నాకు ఆ, ఇప్పుడు క్లెయిమ్ చేయకుండా నేను ఇబ్బంది పెడుతున్నాను సార్, అంతే సార్.
నెగ్లెక్ట్ చేస్తున్నారు.
రాజశేఖర్ గారు సార్, నేను నేను నిన్న మూడు రోజుల నుంచి ఇక్కడనే ఉన్నాను కదా సార్, మీరు చూస్తున్నారు కదా, మీ తరపు మీ హాస్పిటల్ తరపు నుంచి కూడా మీరు ట్రీట్మెంట్ చేసింది వాస్తవాలు చెప్పండి సార్ వాళ్ళకు.
సార్ నేను మళ్ళీ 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 చెప్తున్నా, నేను మనం మూడు నాలుగు రోజుల నుంచి ఇదే కన్వర్జేషన్ జరుగుతుంది, ముందుకేం వెళ్ళట్లేదు.
సార్
హాస్పిటల్ నుంచి చెప్పాల్సింది చెప్పినారు, రాయాల్సింది రాసినారు.
కాదు సార్, వీళ్ళు ఏం చెప్తున్నారు, ఇది ఓపీ పేషెంట్ సంబంధించిన ట్రీట్మెంట్, వీరు ఇన్ పేషెంట్ తీసుకునేది మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు వీళ్ళు. మీరేం చెప్తున్నారు?
మమ్మల్ని ఎందుకు బ్లేమ్ చేస్తారు సార్?
వాళ్ళు అదే చెప్తున్నారు కదా సార్.
ఓపీ పేషెంట్ వాళ్ళు అక్కడ ఇక్కడ రాయలేదు కదా, మాక్సిమం పెయిడ్ అని రాసేసి మిగతా పేషెంట్ దగ్గర కలెక్ట్ చేసుకోమని మనకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
సార్ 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 నమస్తే అండి, మేము మీడియా. సార్ ఒకసారి సార్ ప్రాబ్లం ఏమైంది ఇలా వైఫ్కి, ఎంత అయింది, సర్జరీ చేశారా లేకపోతే ట్రీట్మెంట్ అయింది, ఒకసారి మాట్లాడగలుగుతారా?
ఆ, సార్ చెప్పండి సార్. వాళ్ళకి one lakh eighty one thousand bill అయింది సార్.
ఉమ్,
ఓకే, ఏమేమి ట్రీట్మెంట్ చేశారో అన్ని ఎవ్రీథింగ్ డాక్టర్ లెటర్ తో సహా వాళ్ళకి పంపించాం.
ఉమ్,
పంపించిన తర్వాత స్టార్ వాళ్ళు మనకు ఫార్టీ ఫైవ్ థౌసండ్ అప్రూవల్ ఇచ్చారు.
ఓకే.
ఎప్పుడు ఇచ్చారు సార్ అది? ఎన్ని రోజుల తర్వాత ఇచ్చారు? ఎన్ని రిజెక్షన్స్ తర్వాత ఇచ్చారు
మనకి ఒక ట్వంటీ సెకండ్ రోజు వచ్చినట్టుంది అప్రూవల్.
ఉమ్.
సార్? నేను అడ్మిట్ అయింది పదహారు తారీఖు కదా సార్. అంత లోపల మీరు మూడు నాలుగు సార్లు అడ్మి సబ్మిట్ చేశారు కదా సార్.
అవును,
వాళ్ళేం వాళ్ళేం చెప్పారు మళ్ళీ మీకు? ఇది అడ్మిట్ కేసే కాదు అని చెప్తున్నారు కదా వీళ్ళు.
అడ్మిట్ కేసు కాలేకపోతే మీరు అప్పుడే డిశ్చార్జ్ కావచ్చు కదా సార్. మరి అంత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మీరు ఒక్క నిమిషం చెప్తా వినండి సార్.
కాదు సార్, ఇప్పుడు డాక్టర్లు చెప్తేనే కదా నేను అడ్మిట్ అయింది సార్.
డాక్టర్ చెప్తేనే అడ్మిట్ అయ్యారు. డాక్టర్ చెప్తే దేనికి అడ్మిట్ అయ్యారు? ఇన్సూరెన్స్ ఉంది, మన హాస్పిటల్ నుంచి ప్రాసెస్ చేయగలుగుతాం.
అవును,
అందరి పేషెంట్ల లాగానే మీరు చేస్తాం, మనదేం సపరేట్ లేదు.
అదే అదే సార్ కరెక్టే.
ఓకే, సో ఇప్పుడు మనం ఇన్సూరెన్స్ చెప్పండి
కాకపోతే వీళ్ళు ఒకటే చెప్తున్నారు సార్, వీళ్ళు ఒకటే చెప్తున్నారు ఇది ఓపీ సంబంధించిన ట్రీట్మెంట్, ఇన్ పేషెంట్ తీసుకొని ట్రీట్మెంట్ చేసామని నేను చెప్తున్నారు. మీరేం చెప్తున్నారు? ఇది మీ సంబంధించిన డాక్టర్లు ఏం చెప్పారంటే ఇది ఓపీ ఇన్ పేషెంట్ ట్రీట్మెంటే ప్రాబ్లమ్, ఇది ఇన్ పేషెంట్ తీసుకున్న తర్వాత ప్రాబ్లమ్ సాల్వ్ అని చెప్పి మీ తరపు నుంచి వర్షన్ అదే కదా.
దాని దాని అవును, ఎస్, డాక్టర్ అదే రాసి పంపించారు కదా, పేషెంట్ బ్లడ్ తక్కువ ఉంది, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ కూడా జరిగినాయి, ఇలాంటి పేషెంట్ ఓపీలో ట్రీట్ చేయలేరు అని చెప్పేసి డాక్టర్ క్లియర్ గా రాసి పంపించారు.
సార్ అవును సార్. కానీ వీ
సో దానికి వాళ్ళు ఏమంటున్నారు, maximum payable forty five thousand remaining collect from the member అని చెప్పేసి మాకు లెటర్ ఇచ్చారు.
సార్ నేను ఎట్లా పే చేయను సార్?
ట్రీట్మెంట్ తీసుకున్నది ఎవరు సార్?
అట్లని కాదు సార్, అది ఓకే మీరు చెప్పింది. కాకపోతే నేను ఇన్సూరెన్స్ ఉందనే చెప్పి అడ్మిట్ అయ్యాను కదా, నేను అడ్మిట్ అయింది ఇన్సూరెన్స్ బేస్ పైన.
ఇన్సూరెన్స్, మీరు ఇన్సూరెన్స్ ఉంది, మీరు కార్డు ఇస్తే సరిపోతే డబ్బులు కట్టొద్దని మన వాళ్ళు ఎవరైనా చెప్పారా? రాకపోతే మీరు పే చేయాలని అండర్టేకింగ్ కూడా తీసుకుంటాం కదా.
అట్లని కాదు సార్, నేను తీసుకుంటారు సార్, కానీ మీ మీ తరపు నుంచి డాక్టర్లకి వీళ్ళకి మాట్లాడాలి మాట్లాడాలి మరి ఇది అండర్టేకింగ్ ఇది
మా మా తరపు నుంచి ఓరల్ గా కాదు సార్, క్లియర్ గా మీరు క్లెయిమ్ నెంబర్ బట్టి చూస్తే మీరు ఆ సార్ ఉన్నారు కదా ఇప్పుడు, ఆ సార్ కూడా చూపించండి ఆ క్లెయిమ్ నెంబర్ ఏమేమి ఉంది, దానికి మనం ఏమేమి డాక్యుమెంట్స్ పంపించాం. ఓరల్ గా కాకుండా ఎవిడెన్స్ ఉంటది కదా.
మళ్ళీ ఎవిడెన్స్ సార్ మీరు చెప్పారు, పంపించారు, ఇది ఇన్ పేషెంట్ ఇన్ పేషెంట్ కేసే, ఇన్ పేషెంట్ అయినందుకే ట్రీట్మెంట్ జరిగింది, మీ తరపు నుంచి మీకు క్లియర్గా ఉన్నారు కదా. మళ్ళీ వీరు ఎందుకు ఇవ్వట్లేదు మరి క్లెయిమ్?
అట్లా అది మీరు ఫైట్ చేయాలి. డబ్బులు మీరు ఇప్పుడు స్టార్ హెల్త్ వాళ్ళకి ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, మీరు నా ఒక్క నిమిషం,
నేను సార్ నాలుగు సార్ నేను నాలుగు రోజుల నుంచి ఇక్కడే తిండి తిప్పాలు మానేసి ఇక్కడే ఉన్నాను సార్. నేను నాకు న్యాయం జరిగే వరకు నా దగ్గర డబ్బులు ఉంటే ఎప్పుడు వచ్చి వాడిని డిశ్చార్జ్ చేసుకుని వెళ్ళిపోయాను సార్. డబ్బులు లేనందుకే కదా ఇక్కడ ఉన్నాను
ఒక్క నిమిషం ఉండండి సార్, ఒక్క నిమిషం ఉండండి. ఇప్పుడు స్టార్ కు పేమెంట్ చేసేది మీరు కాబట్టి మీరే ఫైట్ చేసి తెప్పించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
సార్. సార్ అదే అదే సార్ నా డబ్బు
హాస్పిటల్ అనేది ప్రొవైడర్. మీరు రోజు ఇదే చెప్తా ఉన్నారు, దీనికి ఒక సొల్యూషన్ అయితే రావాలి.
సార్, నేను ఇక్కడే జోనల్ ఆఫీస్లో గత నాలుగు రోజుల నుంచి ఉన్నాను, ఆ విషయం మీకు తెలుసు
మీరు నాలుగు రోజులు ఉన్నారు సార్, కరెక్టే. మనకి ఇక్కడ సొల్యూషన్ ఏం రావట్లేదు కదా.
సార్ డబ్బులు ఉంటే మాత్రం నేను వచ్చి ఎప్పుడో డిశ్చార్జ్ చేసేవాడిని, డబ్బులు లేవందుకు కదా నేను ఇక్కడ ఫైట్ చేస్తున్నాను
మరి డబ్బులు లేకపోతే అది ముందు హాస్పిటల్కి వచ్చి సార్, వస్తే ఏంది పరిస్థితి, రాలేకపోతే ఏంది పరిస్థితి అని మనం
మళ్ళీ లైన్లోకి తీసుకుంటాం
సార్.
ఆలోచించుకొని అడ్మిట్ కావాలి కదా సార్.
సార్ మీడియా వాళ్ళ సార్
మళ్ళీ మళ్ళీ వీళ్ళు బయట
ఫోర్సబుల్లీ అడ్మిట్ చేయరు కదా సార్.
లోపలికి వెళ్దాం.
సరే ఒకసారి వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని లైన్లో తీసుకుంటాం, ఉండండి ఒక ఐదు నిమిషాలు, మళ్ళీ కాల్ చేస్తాం మీకు.
ప్రాబ్లం ఉంటేనే కదా సార్ నేను వెళ్ళి అడ్మిట్ అయింది. నాకేం నా పని పాటలు మానేసి పిల్లల్ని ఇబ్బంది పెట్టి మా వైఫ్ని ఇబ్బంది పెట్టి నేను ఎందుకు వెళ్తాను హాస్పిటల్కి? వీళ్ళు అదే చెప్పారు. మళ్ళీ నేను ఆ రోజు కూర్చున్న సెవెన్ థర్టీ వరకు నాకు ఫార్టీ ఫైవ్ థౌసండ్ క్లెయిమ్ చేశారు. నేను సార్ నేను forty thousand five forty five thousand తీసుకుని నేను ఏం చేయలేను సార్, నేను మిగతా డబ్బులు నేను కట్టుకోలేని పరిస్థితి నన్ను ఉందకే నేను ఇన్సూరెన్స్ తీసుకున్నాను అని చెప్పి నేను లోపల కూర్చున్నాను. లోపల కూర్చుని ఎయిట్ థర్టీ నైన్ వరకు వీళ్ళు ఉన్నారు నా వెంబడి. ఎయిట్ థర్టీకి వెళ్ళిపోయారు. వీళ్ళ వీళ్ళ సెక్యూరిటీ లో గేట్ ఈ షట్టర్ వేసేసి లోపల షట్టర్ వేసేసారు. నేను బయటికి వెళ్ళాలని చెప్తే షట్టర్ వేసేసి లోపల నేను లెవెన్ థర్టీ వరకు ఉన్నాను ఒక్కడనే.
లోపలనే కూర్చోబెట్టి సెట్
వేసేసి ఆయన ఆయన పర్సన్ కూడా లోపల ఉన్నాడు, షట్టర్ వేసేసాడు. కాకపోతే షట్టర్ వేసుకుని నేను లోపల కూర్చొని లెవెన్ థర్టీ వరకు. మళ్ళీ వాళ్ళకి ఏం అర్థమైందో తెలియదు కానీ మళ్ళీ డయల్ హండ్రెడ్కి ఫోన్ చేశారు వీళ్ళు. అని చేసి వాళ్ళ పెట్రోలింగ్ వాళ్ళు వచ్చి షట్టర్ ఓపెన్ చేసి ఇలా తప్పమ్మ ఇలా చేయకూడదు సార్, నేను ఏం ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎవరిని తిట్టలేదు, కొట్టలేదు, ఎవరిని ఏ ఏ ఏ ప్రాపర్టీ ధ్వంసం చేయలేదు, జస్ట్ నేను న్యాయం కోసం వచ్చి ఇక్కడ నుంచి కదలనంటే సార్ నువ్వు ఏమున్నా పొద్దున వచ్చి మాట్లాడు అని చెప్పి ఆయన చెప్పారు. సరే పొద్దున వస్తే నేను పొద్దున వచ్చిన తర్వాత ఒక ఆయన నన్ను కల్పిస్తా అని చెప్పారు మెయిన్ మేనేజర్కి. ఆయన కూడా నేను స్టేట్మెంట్ తీసుకున్నాను చూడండి, ఏమని చెప్పారు చూడండి.
ఏం పేరు?
సత్ ఈయన హరీష్.
నైట్ రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ మీరు వస్తే టెన్ టెన్ థర్టీ లోపల మీకు కావాలంటే మా సార్ని భాష గారిని కలవచ్చు, కల్పిస్తాను.
హరీష్.
ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి కదా అని చెప్తున్నా.
సరే టెన్ థర్టీ అయింది కదా
అదే సార్ ప్రాబ్లం సాల్వ్ కోసమే.
మాట్లాడలేదు భాష గారి దగ్గర కానీ
ఎవరి దగ్గర? సార్ వాళ్ళు మాట్లాడాలి, వాళ్ళు మాట్లాడాలి, వాళ్ళు వాళ్ళ హెడ్తో మాట్లాడాలి, అందరితో మాట్లాడాలి, వాళ్ళకి వాళ్ళ అప్రూవల్ తీసుకోవాలి.
ఏ టైంలో రాని
వీళ్ళు ఇప్పుడు హాస్పిటల్ వాళ్ళు కూడా హాస్పిటల్ మన వాళ్ళ హాస్పిటల్ హాస్పిటల్ కూడా మాట్లాడాలి.
అయితే సార్ ఇది ఎప్పుడు జరిగింది? త్రీ డేస్ బ్యాక్ జరిగింది. ఆ రోజు నేను నైట్ లెవెన్ థర్టీ వరకు ఉన్నందుకు ఇది అయినా స్టేట్ స్టేట్మెంట్ ఇచ్చారు. రేపు పొద్దున్న నేను మా మేనేజర్తో కల్పిస్తా, క్లైమింగ్ డిపార్ట్మెంట్ హెడ్తో మాట్లాడిపిస్తా అని చెప్పారు. మొన్న టూ డేస్ నుంచి ఆయన మాట్లాడిపించలేదు ఆయనకు. నేను వచ్చాను, నేను మొన్న వచ్చాను, నిన్న వచ్చాను, కళ్ళలో వీళ్ళు ఎవరు ఎవరో ఏమేమో చెప్తున్నారు సార్.
మెయిన్ మేనేజర్ మీరు కలవలేదు సార్.
కానీ ఆయన హెడ్ డిపార్ట్మెంట్ ఎవరో తెలియదు నాకు.
మీరు ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి కడుతున్నారు ఇన్సూరెన్స్?
నేను ఫోర్ ఇయర్స్ నుంచి కడుతున్నా సార్.
రైట్. కనీసం మీరు కట్టేటప్పుడు కూడా రాలేదు.
సార్
కనీసం మీరు కట్టినప్పుడు కూడా రాలేదు. ఇయర్లీ ట్వంటీ టూ థౌసండ్ కదా.
అవును సార్.
మీరు ఫోర్ ఇయర్స్ అంటే కట్టినప్పుడు కూడా రాలేదు. ఓన్లీ ఫార్టీ ఫైవ్.
అప్పుడు మా మా మధ్యలో ఒకటి మా చిన్న అమ్మాయికి ప్రాబ్లం ఉంటే ఎస్ఆర్ నగర్ లోకల్ హాస్పిటల్ చూపిస్తే అప్పుడు ఒక ఒకసారి క్లెయిమ్ వచ్చింది sir, ten thousand eight thousand వచ్చింది. సో ఇప్పుడు వీళ్ళు నాకు ఒకటే సార్, ఈ కేసు జెన్యున్ కేసు సార్. డాక్టర్లు ఇందాక చెప్పారు కదా జెన్యున్ కేసు, అడ్మిట్ అయితేనే మొత్తం ట్రీట్మెంట్ వాళ్ళు లెటర్ అన్ని రాసి మరి చెప్తారు. వీళ్ళ వీళ్ళ డాక్టర్లు ఏమో ఇది కేసే కాదని చెప్పి కొట్టి పడేస్తున్నారు. ఇద్దరు మధ్యలో సార్ నేను చాలా సఫర్ అవుతున్నా సార్.
కేసు కేసు అవ్వకపోతే అక్కడ ఎందుకు అడ్మిట్ చేసుకుంటారు మీరు?
అదే సార్, అదే మాట్లాడమని చెప్తే నా తరపు నుంచి ఎవరు లేదు సార్, నాకు న్యాయం కావాలి సార్ అంతే. నేను ఒక్కరిని ఉంచి నాలుగు రోజుల నుంచి వచ్చి కూర్చుంటాను, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు. లేదంటే ఏమైనా నేను ఎక్కువ మాట్లాడితే డయల్ హండ్రెడ్ ఫోన్ చేసి నన్ను ఇక్కడ నుంచి పంపించేస్తున్నారు సార్. ఇది క్లయింట్కి వచ్చిన వాళ్ళు వేరే డిపార్ట్మెంట్, చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయంట సార్, కానీ ఎవరు నన్ను ప్రాపర్గా రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఈయన నిన్న మూర్తి గారు నుంచి నన్ను ఏదేదో ఈ రూల్స్ రెగ్యులేషన్ నన్ను ఏదో కన్విన్స్ చేసి నన్ను పంపించారు. మళ్ళీ నేను కల్- వెళ్ళలేదు సార్. మీరు ఎంత చెప్పినా సరే నాకు క్లెయిమ్ కావాలి. ఏంటంటే మీరు ఫార్టీ ఫైవ్ ఆయన తెగేసి చెప్పండి, ఫార్టీ ఫైవ్ కన్నా ఒక్క రూపాయి ఎక్కరాదు, కావాలంటే నువ్వు కేసు కేసు వేసుకో, కేసు వేసుకుని నువ్వు కోర్టులో నీ తరపు నుంచి జెన్యూనిటీ ఉంటే నువ్వు కొట్లాడంటున్నాడు ఆయన.
రాన
సార్ ఫస్ట్ నేను అక్కడ మిగతా డబ్బులు కట్టి బయటికి రాలేదు, నా దగ్గర లేవు అని నా బాధ అర్థం చేసుకుని మళ్ళీ ఒకసారి కావాలంటే ఆ కేసుని రివ్యూ చేయండి, ఆ డాక్టర్లతో మాట్లాడండి, ఎందుకు ఇట్లా అవుతుందని చెప్తే ఆయన నేను ఎందుకు మాట్లాడాలి, నేను మాట్లాడానని చెప్తున్నారు. ఏమున్నా సరే మీరు డాక్టర్ల దగ్గర యశోద వాళ్ళతో మాట్లాడమని చెప్తారు. యశోద వాళ్ళు ఇప్పుడు మీ ఫోన్లో ఏం చెప్పారు వీళ్ళు, క్లియర్ గా డాక్యుమెంట్ ప్రకారంగా ప్రతిదీ వీళ్ళకి పంపించాము, ఆయన వాళ్ళు క్లెయిమ్ చేయకుండా మేమేం చేయలేము, నువ్వే కట్టి బయటికి వెళ్ళాలని వాళ్ళు చెప్తున్నారు.
ఎందుకు మరి అలాంటప్పుడు ఇన్సూరెన్స్ తీసుకోవాలి?
ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ తీసుకున్నదే సార్ ఇప్పుడు ఇలాంటి టైంలో నాకు ఉపయోగపడుతుంది కదా సార్. అలాంటప్పుడు నాకు ఉపయోగపడినప్పుడు ఇన్సూరెన్స్ తీసుకుని ఏం లాభం సార్ నేను? అదే నాకు డబ్బులు మాత్రం లేవు సార్. డబ్బులు ఉంటే నేను ఎప్పుడో ఇవన్నీ ఇంత ఇష్యూ ఇక్కడ వరకు వచ్చేవాడినే కాదు. నాకు లక్ష రూపాయలు ఉంటే నా దగ్గర డబ్బులు లేవనేది ఇంత కష్టపడుతున్నాను నేను.
ఇక్కడ ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
నాది proper Mahabubnagar district Narayanpet sir. ఇక్కడ ఏదో జాబ్ చేసుకుంటూ ఉంటున్నా సార్ నేను.
నారాయణపేట.
ప్రస్తుతానికి ఏ హాస్పిటల్ ఉన్నారు?
వాళ్ళు హైటెక్ సిటీ యశోదలో ఉన్నారు సార్. వాళ్ళు డిశ్చార్జ్ పేపర్ మొన్ననే ఇచ్చారు త్రీ డేస్ బ్యాక్. ట్రీట్మెంట్ ఏం జరగట్లేదు ఇప్పుడు, జస్ట్ డబ్బుల కోసం ఆపారు నన్ను.
ఇప్పుడు అతను ఎవరో మేనేజర్ వస్తే ఆ డాక్టర్కి ఇతనికి కాన్ఫిడెన్స్ పెడదాం, అసలు ఏంటి ప్రాబ్లం
ఆ, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే చెప్పారు, వాళ్ళు అదే చెప్పారు. మేము డ- వీళ్ళు ఏం వీళ్ళు ఏం చెప్తున్నారు, పాలసీ టర్మ్స్ అండ్ ప్రకారము ఆ ట్రీట్మెంట్ కి మేము డబ్బులు ఇవ్వము, ఇన్ పేషెంట్ ఓపీ, అది యాక్చువల్లీ ఓపీ ట్రీట్మెంట్ వీళ్ళు ఇన్ పేషెంట్ చేసుకున్నట్టే నా బాధ కాదు సార్ అది.
అని ఎక్స్ప్లెయిన్ చేస్తే వీళ్ళు వినట్లేరా?
నేను ఎట్లా అది డిసైడ్ చేయను ఇన్ పేషెంట్ ఓపీ ట్రీట్మెంట్ అని చెప్పి ఆ, ఆ మాట చెప్తే వాళ్ళు నన్ను పట్టించుకోవట్లేదు సార్.
ఇప్పుడు డాక్టర్లు డిసైడ్ చేయాలి అది కదా.
ఒక్కడినే ఉన్నా అని చెప్పి, నేను ఒక్కడినే వస్తున్నా కాబట్టి వాళ్ళు నన్ను పట్టించుకోకుండా ఏదేదో చేస్తున్నారు సార్.
Star health insurance అద్భుతంగా ఉంది చూడండి. పేషెంట్, ఆ బాధితుడు, వాళ్ళ భార్య, అద్భుతంగా ఉంది, అద్భుతంగా ఉంది.
వాళ్ళు మా చిన్న పిల్ల సార్, ఫోర్ ఇయర్స్ చిన్న పాప, మా చిన్న పాప ఫోర్ ఇయర్స్ జ్వరంతో బాధపడుతుంటే నేను వెళ్ళలేక వాళ్ళు వేరే వేరెవరెవరు మా చుట్టాలు వాళ్ళు చూపించుకుంటున్నారు అమ్మాయిని. నాలుగు రోజుల నుంచి ఆరు రోజుల నుంచి ఆ అమ్మాయి కూడా నా చేతి దగ్గర లేదు అసలు. ఆమె వేరే చోటు ఉంది, చిన్న అమ్మాయి, ముగ్గురు పిల్లలు వేరే చోటు ఉన్నారు. మా వైఫ్ అక్కడ హాస్పిటల్ ఉంది, నేను ఇక్కడ తిరుగుతున్నాను.
అదే ఇంత పెద్ద ఇన్సూరెన్స్ స్టార్ ఇన్సూరెన్స్ చెప్తారు, మరి ఏది ఇక్కడ మేనేజర్ ఉన్నాడా?
ఏమో సార్, నా తీసుకునేటప్పుడు ఒక లెక్క ఉంటుంది సార్, తీసుకున్న తర్వాత ఒక లెక్క ఉంటుంది సార్.
మేనేజర్
ఇక్కడ
ఇవాళ వస్తుంది టైం, ఇప్పుడు మేనేజర్ రాలేదు.
మేనేజర్
ఉన్నారు సార్, అందరు ఉన్నారు. కావాలని వీళ్ళు ఈయన ఆపుతున్నారు, వాళ్ళు ఆపుతున్నారు, చా- లోపల వాళ్ళు డిస్కషన్ చేస్తున్నారు. ఈ ఆయన కూడా మొన్న వచ్చి మాట్లాడారు నాతో. వాళ్ళే సార్, వాళ్ళు హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వీళ్ళు అక్కడ ఉన్నారు, వాళ్ళే మాట్లాడారు మొన్న నన్ను కన్వీ చేశారు. పోలీ పోలీస్ వాళ్ళ ముందర వాళ్ళే మాట్లాడారు.
బ్రదర్
पब्लिक को ऐसा परेशान करे तो कैसा रहता है? जब इंश्योरेंस क्लेम कर रहे तो अमाउंट नहीं दे रहे किसी को, क्यों नहीं दे रहे भाई? जब वो पांच लाख का कवरेज है तो आप दो लाख तो देना, एक लाख तो देना, कुछ भी नहीं दे रहे। फोर्टी फाइव थाउजेंड दे के आदमी को परेशान कर रहे, क्यों ऐसा कर रहे?
Sir sir okay.
फिर पुलिस वालों को बुला रहे, पुलिस वाले बोलते कि भाई हम सिविल मैटर में नहीं आते बोलते, फिर इन्हों कंप्लेंट करके पुलिस को बुला रहे, एस आई को बुला रहे, फिर एस आई वाले से बात करा रहे फोन पे, क्यों बात करा रहे ऐसा? फिर सामने आके बात करना ना फिर लोग।
अंदर बै- बैठा है, मैनेजर बैठा है, कौन है बैठा है नहीं मालूम हमको। वो आ रहा है नहीं, बात कर रहा नहीं हमारे से। One lakh eighty one lakh eighty one thousand rupees pay करना है हॉस्पिटल में। चार दिन से हम लोग यहाँ पे बैठ रहे हैं, आ रहे रोज डेली आ रहे हैं, इधर बैठ रहे।
ధర్నా చేస్తున్నప్పుడు మేము
ये हमारे भांजे दामाद है, इनसे बात करो देखो।
సార్. అదే సార్, ఇప్పుడు నేను ధర్నా కూర్చున్నా. ఇప్పుడు నాకు క్లెయిమ్ వచ్చే వరకు ఇక్కడ నుంచి కదలను. నేను ధర్నా కూర్చున్నాను. నేను నా నా క్లెయిమ్ వచ్చేసి నిజాయితీ క్లెయిమ్. నేను ఏదో అబద్ధం చెప్పట్లేదు, నేనేమో ఏదో కావాలని క్లెయిమ్ చేయట్లేదు. సో నేను జెన్యున్ గా హాస్పిటల్ తరపు నుంచి ఏమైతే చెప్పారో అదే నేను వీళ్ళకి వచ్చి చెప్తే వీళ్ళు అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. నేను ఇక్కడే కూర్చున్నాను, ధర్నా ధర్నా కూర్చున్నాను. నాకు న్యాయం జరిగే వరకు ఇక్కడ నుంచి కదలను నేను అసలు. నేను ఏం తినకుండా ఇక్కడే కూర్చున్నా పొద్దు నుంచి, నేను ఇక్కడే కూర్చున్నాను న్యాయం జరిగే వరకు. నాకు దయచేసి సార్, అలా అసలు ఎవరు బయటకు వచ్చి ఎవరు సమాధానం ఇవ్వట్లేదు, మాట్లాడట్లేదు.
ఏం చెప్తున్నారు అసలు?
ఏమన్నా ఉంటే వాళ్ళు పోలీసులకు చెప్తున్నారు, పోలీసులు మమ్మల్ని చెప్తున్నారు ఏమన్నా ఉంటే తర్వాత చూసుకోమని చెప్పి. సో ఇలా నాలాంటి చాలా మంది బాధితులు రోజుకి చాలా మంది ఇక్కడ ఉన్నారు, కష్టపడుతున్నారు. సో నాకు ఏదో ఒకటి మీకు దయచేసి నాకు సంబంధించిన, నాకు ఎవరు బ్యాక్ సపోర్ట్ ఎవరు లేదు సార్. అందుకే నేను ఒక్కడిని నాలోంచి తిరుగుతుంటే ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఏదో వీళ్ళు మీడియా వాళ్ళు వచ్చారు కాబట్టి నన్ను కొద్దిగా ఆ, ధైర్యం వచ్చింది, మేము మాట్లాడగలుగుతున్నా. లేకుంటే వీళ్ళు ఏదో చెప్పి పంపిస్తున్నారు. నాకు ఖచ్చితంగా న్యాయం చే న్యాయం జరిగే వరకు నాకు దయచేసి న్యాయం జరిగే వరకు వీళ్ళందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ సంబంధించిన అధికారులు కూడా వీళ్ళతో మాట్లాడి ఈ కేసు ఏంటి అసలు, దీనికి సంబంధించిన ఏం చేయాలి మనం ముందుకని మాట్లాడిపించండి. ఎందుకంటే నాకు అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ వాళ్ళ హాస్పిటల్ వాళ్ళు మీకు ఇందాక స్పీకర్ లో మాట్లాడినట్టు వాళ్ళ వాళ్ళేమో వచ్చి తొందరగా సెటిల్మెంట్ చేసుకుని వెళ్ళిపోమంటున్నారు, వీళ్ళేమో బయటికి రావట్లేదు మాట్లాడడానికి. అసలు నేను అటు ఇటు కాకుండా మధ్యలో అయిపోయాను సార్. నాకు కొద్ది న్యాయం జరగాలని నాకు చూడండి సార్ కొద్దిగా ప్లీజ్.